నేను ఆళ్లగడ్డ సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్గా ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఎస్డిపిఓగా పనిచేస్తున్నాను. ఎలక్షన్ టైంలో వచ్చాను. అదేవిధంగా మా సిబ్బంది అందరి సహకారంతో ఈ నెల జరిగిన పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఎన్నికలు, ఎమ్మెల్యే మరియు ఎంపీ ఎలక్షన్లు చాలా సాఫీగా చేసినాము అందరూ కష్టపడి. అదేవిధంగా అంటే పద్నాలుగు పదహైదు రాత్రి అంటే పద్నాలుగు రాత్రి పన్నెండు గంటలప్పుడు సుమారు ఏమి ఒక అఖిలప్రియ ఇంటి ఎక్స్ మినిస్టర్ గారి ఇంటి పక్కలో ఈ నిఖిల్ అని పెద్ద సుబ్రాయుడు అలీస్ నిఖిల్, ఇతను జమ్మలమడుగు గ్రామస్తుడు. ఇతనికి క్రిమినల్ హిస్టరీ కూడా ఉంది. మేడం మేడం గారి అసిస్టెంట్గా పనిచేస్తుంటాడు, గార్డు బాడీగార్డ్గా పనిచేస్తుంటారని మేడం గారు చెప్పారు. సుమారుగా రెండు సంవత్సరాల నుంచి మేడం దగ్గరనే ఉంటూ ఆమె ఇంట్లోనే ఉంటున్నాడు. అతను రాత్రి సుమారు పన్నెండు గంటలప్పుడు అతను మరో ఇద్దరితో బయట మాట్లాడుతూ ఉండగా మన ఆళ్లగడ్డ పాత బస్టాండ్ వైపు నుండి ఎర్టికా మారుతి ఒక కారు కావాలనే ఉద్దేశంతో, అతన్ని చంపాలనే ఉద్దేశంతో అతని ఇంటి ముందర ఉన్నటువంటి దూసుకొని పోయి గుద్దింది. ఆ గుద్దిన తర్వాత కొద్దిగా ముందుకు పోయి నిలబడగా అందులో నుంచి ముగ్గురు వ్యక్తులు దిగి పేటకొడవలతో దాడి చేసినారు. అతను కింద పడి ఎగిరి కింద పడిన తర్వాత లేచిన తర్వాత కూడా అతనికి గాయమైంది. వెంటనే అతను ఇంట్లోకి పారిపోయినాడు. తర్వాత ఇమీడి ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చినారు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత అతన్ని ప్రథమ చికిత్స చేసి నంద్యాలకు పంపడం జరిగింది. తర్వాత విచారణలో అతన్ని విచారించగా ఆ ముగ్గురు దిగిన వ్యక్తుల్లో ఒకరిని మరాఠీ చిందే చంద్రకుమార్ అలా చంద్ర, ఇతను వైఎస్ఆర్ నగర్ నంద్యాల టౌన్గా వ్యక్తిగా అతను గుర్తించినారు. తర్వాత తదుపరిగా ముద్దాయిలు ఎవరని మేము ఇజ్జయగా మా సిఏ గారు మరియు మా ఆళ్లగడ్డ సిఐ రమేష్ గారు మరి ఉమెన్ ఎస్ఐ, అదేవిధంగా ఎస్ఐ వెంకటరెడ్డి అందరూ కష్టపడి ఇన్ఫర్మేషన్ బాగా గ్యాదర్ చేసినారు. అదేవిధంగా మనకు రాబడిన సమాచారం మేరకు వాళ్ళను ఒక కారు ఉంది అనుమానంగా తిరుగుతున్నారనే సమాచారం మీద, పీవీఎస్ఆర్ గోడౌన్ దగ్గర తిరుగుతున్నారు అనే సమాచారం మీద నేను మా సిబ్బంది సిఐ గారు మరియు ఉమెన్ ఎస్ఐ వెంకటరెడ్డి మరియు సిబ్బందితో పాటు పోయి ఆడ అనుమానంగా ఉన్నటువంటి వాళ్ళను మమ్మల్ని చూసి పా పారిపోటుకు ప్రయత్నించినారు. కారు పక్కన పెట్టుకొని వెంటనే మా వాళ్ళు చుట్టి వాళ్ళను ఈరోజు సుమారు ఐదు గంటలప్పుడు చుట్టుముట్టి అరెస్ట్ చేసినాము. విచారించగా ఏమంటే మొదటి వ్యక్తి అతను నూలి అశోక్ అని చెప్పినాడు. అతని తండ్రి పేరు పెద్ద దిబ్బన్న, ముప్పై ఒక సంవత్సరం, రామలక్ష్మి కొట్టాల, ఆళ్లగడ్డ టౌన్ అని చెప్పినాడు. ఎస్సీ కులం అతనిది. అదే అదేవిధంగా మరో వ్యక్తి ఎన్ రవి, తండ్రి నరసింహుడు, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, గజ్జల వీధి, ఆళ్లగడ్డ టౌన్ అని చెప్పినారు. ఆ తర్వాత వాళ్ళని గద్దించి అడిగా అఖిలప్రియ మేడం ఇంటి దగ్గర జరిగినటువంటి కారు గుద్దిన కేసు కన్ఫెస్ అయినారు. Ashok Kumar is the main follower of A V Subbareddy. A V Subbareddy గత సంవత్సరం ఇదే టైంలో మన చంద్రబాబు నాయుడు కుమార్ నారా లోకేష్ గారు యువగళం మీటింగ్ పెట్టి ఉన్నారు. ఆ విషయంలో మన సుబ్బారెడ్డి గారు, అఖిలప్రియ గారు అందరూ హాజరైనారు. అక్కడ వాళ్ళ మధ్యలో మనస్పర్ధలు ఉన్నదానివల్ల అఖిలప్రియ మేడం దగ్గర ఉన్నటువంటి పెద్ద సుబ్బరాయుడు అలీస్ నిఖిల్ ఇప్పుడైతే ఎవరైతే గాయపడినారో అతను ఆ గలాటాలో అతని ముఖం మీద గుద్దినారు. ఆ గుద్దిన తర్వాత అతని రక్తం వచ్చింది, కొద్దిగా గాయాలన్నీ కూడా తెలిసింది. అప్పుడు అప్పటి నుంచి కూడా సుబ్బరాయుడి మన ఏవి సుబ్బారెడ్డి మనుషులు, అతను ఏవో సుబ్బ ఏవి సుబ్బారెడ్డి కూడా కొద్దిగా ఇతను చేసిన దానికి కొద్దిగా కసి పెంచుకున్నారు. అది మనసులో పెట్టుకొని అశోక్ అనే అతను మెయిన్గా ఈ రవి ఆ కారుకు డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఇప్పుడు ఎవరైతే హైర్ చేసినారో ఆ నేరం జరిగే టయానికి ఈ రవి అనే అతను ఆ కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఈ కారును మాలిక్ అని వాడు కూడా క్రిమినల్ హిస్టరీ ఉంది, నంద్యాల గ్రామస్తుడు, అతని ద్వారా హైర్ చేసుకున్నారు. అది ఇంకా విచారణలో తేలాల్సి ఉంది. అతను అరెస్ట్ అయిన తర్వాత ప్రస్తుతము అశోక్, నూలి అశోక్ మరి రవి ఇద్దరిని కూడా అరెస్ట్ చేసినాము. వాళ్ళని విచారణలో తెలిసింది ఏమంటే ఈ మాలిక్ అతను ఈ కారు హైర్ చేసినారని, అశోక్ ఈయన ఇతన్ని ఎట్లయినా ఏవి సుబ్బారెడ్డిని కొట్టిన వ్యక్తిని ఎట్లయినా చంపాలనే ఉద్దేశంతో చంద్ర, మరాఠీ చంద్ర మరియు మాలిక్ బాషా, నూలి రవి, తప్పటి నరసింహారెడ్డి, ఇంకొకరు చంటి అని పూర్తిగా మనకు తెలియదు చంటి అడ్రస్, వీళ్ళందరితో ప్లాన్ వేసి అశోక్ మాలిక్ బాషా తెచ్చిన కారులో వీళ్ళందరూ కూడా ఆరు మంది ఉన్నారనమాట. ఈ విషయం సుబ్బారెడ్డి గారికి కూడా తెలిపినారు. ఇట మేము అతను చంపాలనుకున్నామనే ఉద్దేశంతో వాళ్ళు వేసుకున్న పథకం ప్రకారం పద్నాలుగు పబ్లిక్ పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీ అర్ధరాత్రి అతను చంపడానికి కారుతో గుద్ది చంపి నరకాలనే ఉద్దేశంతో అటెంప్ట్ చేసినారు. ఇది వాళ్ళు కన్ఫెస్ అయినారు. ఈరోజు అరెస్ట్ చేయించి రేపు కోర్టుకు పంపిస్తాము. మిగతా ముద్దాయిల కోసం కూడా ఇన్ఫర్మేషన్ పెట్టినాము. త్వరలో కూడా అందరినీ అరెస్ట్ చేస్తాం. And S C S T act three clause one S C R R and S S C S T act పెట్టాము. ఇక్కడ అతను ఎస్సీ, దీంట్లో ఉండేది ఆల్మోస్ట్ ఆల్ ముగ్గురు ఎస్సీలు ఉన్నారు. మరాఠీ చంద్ర అనే అతను బీసీ కులము, ఇంకా అట్ల వెంకట సుబ్బారెడ్డి రెడ్డి గారు ఆయన మాలిక్ భాష బీసీఈ ముస్లిం, అశోకు మరియు రవి రవి ఎన్ రవి వీళ్ళిద్దరు కూడా ఎస్సీ కులంలో చెందినవారు. తప్పెట నరసింహుడు అనే అతను, ఇతను వచ్చి చిత్రేనిపల్లి గ్రామం, రుద్రవరం మండలం, ఇతను కూడా ఎస్సీ. దీంట్లో ముగ్గురు ఎస్సీలు ఉన్నారు, బీసీ ఒకరు, రెడ్డి రెడ్డి ఒకరు, బీసీఈ ఒకరు ఉన్నారు. చంటి అనే అతని గురించి మనకు తెలియాల్సి ఉంది ఇంకా సమాచారం. అది డాక్టర్ షబరీస్ కారు. అది ఆయన పనిరీత్యా ఆయన తిరిగినాడు కానీ హాస్పిటల్కి వచ్చిన దానికి దీనికి సంబంధం లేదు. పాల్గొనేది ఒక కారు మాత్రమే, దాని నెంబర్ లేదు, దాని ఛాసీ నెంబరు ఉంది, అది తెలుసుకుని దాని నెంబర్ కూడా అతను దొరికిన తర్వాత అది దొంగతనం చేశారా లేకుంటే ఎవరి దగ్గర కొన్నారా, అది ఎవరి పేరు మీద ఉంది అనేది డీటెయిల్స్గా తెలుసుకుంటాము. అది వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు తమరికి డీటెయిల్గా తెలుపుతాం. ఇంకొక బండి కూడా ఉపయోగించడానికి తెలిసి టూ వీలరు, ఈ లాస్ట్లో ఉండే తప్పిట నరసింహులు నరసింహ, ఇతను ఎస్సీ, ఇతను చిత్రానిపల్లి గ్రామం, రుద్రవరము. వాళ్ళ తమ్ముని టూ బైకును కూడా ఈ రక్కీ చేసే దాంట్లో ఉపయోగించినారు. ఇతను నిఖిల్ ఉన్నారు కదా, ఇంకా మాకు తెలిసి జమ్మలమడుగులో అటెంప్ట్ చేసినట్టు, అంటే they tried but could not succeed.
ఇది ఫస్ట్ అటెంప్ట్ సార్, లే ఇంతకుముందు ఏమైనా? right.
అంటే ఆ విషయం ఇతను కూడా తెలియదు.
అంటే పర్టికులర్ డేట్కి ఏమన్నా సంబంధం ఉందా సార్? అంటే ఇన్సిడెంట్ ఇది ఇన్సిడెంట్
ఏది ఇది పర్సనల్, యాక్చువల్గా ఇతను కొట్టినాడనే ఉద్దేశంతో పర్సనల్ గడిచు వాళ్ళ మీద, అఖిలప్రియ మీద వాళ్ళకు సుమారుగా ఒక ఐదేళ్ళ నుంచి మనస్పర్ధలు ఉన్నాయి అఖిలప్రియ మేడం గారికి, అదేవిధంగా ఏవి సుబ్బారెడ్డికి. బట్ దానికి సంబంధం లేదు, ఇతని కొట్టినాడనే ఉద్దేశంతోనే ఒక ఎస్సీ రెడ్డిని కొడితే ఎట్లుంటుందో అది ఆ విధంగా అతనికి he felt very much. దాని విషయంగా అతని కింద ఉండే వాళ్ళు వ్యక్తులు అతని మీద ఎట్లయినా వాళ్ళ ఫాలోవర్స్ కదా వీళ్ళంతా రివెంజ్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ పని చేశారు.
ఇది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.